The okay. యపేట మండలంలోని మారెళ్ల మడక గ్రామానికి చెందిన రైతు వాసుదేవారెడ్డి పొలంలో ముప్పై మూడు మామిడి చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు మంగళవారం రాత్రి నరికి వేశారు బుధవారం ఉదయం రైతు పొలానికి వెళ్లి చూడగా మామిడి చెట్లు నరికి వేసినట్లు గుర్తించారు నరికిన చెట్లను చూసి రైతు కన్నీటి పర్యంతమయ్యాడు ఎవరో ఉద్దేశపూర్వకంగానే చెట్లు నరికి వేశారని రైతు బాధతో చెప్పాడు రైతు వాసుదేవారెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ సర్పంచ్ బొజ్జ పార్థసారథిరెడ్డి కోరారు ఇదే రైతుకు చెందిన వంద మామిడి చెట్లను కూడా సరిగ్గా ఎన్నికల పోలింగ్ ముందు రోజు కూడా గుర్తు తెలియని దుండగులు నరికివేశారట ఈ ఘటనలపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు ము చక్కెమన్న బుజ్జా పార్థాదేవి ఎక్స్ సర్పంచ్ని ఆరు సంవత్సరాలకు ముందు మామిడి చెట్లు మామిడి తోట నేను మా అన్న కొడుకులు ఇద్దరం కలిసి పూడ్చుకున్నాము పదిహేను రోజులకు ముందు మా అన్న కొడుకులు ఈ నాయ కలిపి నూట ఐదు చెట్లు నరికినారు ఈరోజు మళ్ళా వారానికి ముందు ఈరోజు మళ్ళీ నైట్ వచ్చి నలభై రెండు చెట్లు రంపాలతో పోసినారు మా కుటుంబం పది మందికి సాయం చేసిందే కానీ ఎవరితో చేతులు చేతులతో కానీ గొడవలు కానీ కాబట్టి దయవించి మాకు ఏదైనా నష్టపరిహారం వారితో జరిగింది కాబట్టి పోలీసులు న్యాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలి